Hi, welcome to my channel. ఇవాళ ఒక మంచి టాపిక్ అయితే నేను మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. టాపిక్ ఏంటంటే, ఎవరైనా ఏదైనా అనుకుంటారు, అంతేనా? మనం నిత్య జీవితంలో ఏం చేస్తామంటే, అంటే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే మనల్ని ఎవరైనా చూసి ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో అనేటువంటి ఒక మనలో మనం ఏదో అనుకుంటాం అన్నమాట. తప్పుగా అనుకుంటారేమో, ఎవరైనా ఏదైనా చెడుగా అనుకుంటారేమో, ఏదో ఫీలింగ్ అవుతాం కదా. లేదా మనల్ని ఎవరో ఒకరు విమర్శించడం కానీ, తప్పుగా మాట్లాడడం కానీ, నిందించడం కానీ లైఫ్లో జరుగుతూ ఉంటాయి, అందరికీ జరుగుతూ ఉంటాయి కదా. అంటే ఎవరో ఒకరు మనల్ని తప్పుగా మాట్లాడుతూ ఉంటారు, లేదా అవమానపరుస్తుంటారు, ఏదో ఒకటి గలీజ్ మాటలు మనతో మాట్లాడుతుంటారు, మన మీద లేనిపోని తప్పుడు అభిప్రాయాలను తెలియజేస్తూ ఉంటారు. దానివల్ల చాలామంది బాధపడుతుంటారు, మెంటల్ హెల్త్ పాడు చేసుకుంటారు అన్నమాట. అయితే ఇలా ఎవరో ఒకరు ఏదో అనుకుంటారని చెప్పేసి తమ యొక్క జీవితాల్ని నాశనం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తమ యొక్క కోరికలను, తమ యొక్క ఇష్టాలని, తమ యొక్క జీవితాన్ని, విలువైన సమయాన్ని, విలువైనటువంటి క్షణాలని, ఆనందాన్ని కోల్పోతున్నారు. ఏమని? ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి తన జీవితాన్ని సహజంగా జీవించడం మానేస్తున్నారు, ఆనందంగా జీవితం గడపడం కూడా మానేస్తున్నారు. అయితే ఈ ఎవరో ఏదో అనుకుంటారు అనేది ఏం చేస్తే పోతుంది, అసలు పోతుందా తెలుసుకుందామా? యాక్చువల్ చెప్పాలంటే ఇది ఎవరో ఏదో అనుకుంటారు అంటే I mean ఏంటంటే ఒకరి మీద కామెంట్ చేయడం, అది తప్పుగా అయినా ఒప్పుగా ఏదైనా కామెంట్ చేయడం, చెడుగా చెప్పడం, ఒకరి గురించి నిందించడం, అవమానించడం, ఇది ఏవైతే ఉన్నాయో ఇది మానవునిలోని ఒక సహజమైనటువంటి లక్షణం అన్నమాట. ఇది కామెంట్ చేయడం అనేది, ఎదుటివారి మీద కామెంట్ చేయడం అనేది మానవునిలో ఉన్నటువంటి ఒక సహజమైనటువంటి లక్షణం ఇది. అర్థమైందా? నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను గమనించింది ఏంటంటే ఇది అనమాట. ప్రతి ఒక్కరు మానవుల్లో ఎదుటివారి మీద ఒక వ్యక్తి వెళ్తున్నాడు, ఒక వ్యక్తిని వెళ్తున్నప్పుడు నువ్వు చూసావు రోడ్డు మీద, ఆ వ్యక్తి గురించి మనసులో నువ్వు తెలియదు, వాడు ఎవడో తెలియదు నీకు, కొత్త కనబడుతున్నాడు, కానీ వాడిని చూసి వెంటనే మనసులో ఏదో అనుకుంటావు. అది తప్పుగా అయినా మంచివాడైనా అనుకోవచ్చు, చెడ్డవాడైనా అనుకోవచ్చు, ఏదో నీ మనసులో తోచింది అనుకుంటావు. ఒకవేళ నీకు పక్కా పోరంబోకులా నీకు అనిపించేవాడు అనుకో, పోరంబోకు నువ్వు అనుకుంటావు, కానీ రియాలిటీలో వాడు పోరంబోకు అవ్వకపోవచ్చేమో. లేదా ఒక వ్యక్తిని చూస్తావు, ఈ అమ్మాయి మంచిదే కాదు అని నీకు అనిపిస్తుంటుంది, కానీ రియాలిటీలో అమ్మాయి మంచిదే అవ్వచ్చు, నీకు మంచిదే అనిపించవచ్చేమో చూడండి, కానీ చెడ్డదే అయి ఉండొచ్చు. ఏంటంటే మానవుడు ఏంటంటే ఇలా చూసి అంచనా వేయడం, లేదా ఏదో ఒకటి అంటే వాళ్ళు వాడే మైండ్లో ఆటోమేటిక్గా ఏంటంటే క్రియేట్ అయిపోతుంటాయి అన్నమాట. రియాలిటీలో అది ఉండకపోవచ్చు, కానీ మనసులో ఆటోమేటిక్గా ఏదో ఒక ఎవరో ఒకరి దృష్టిలో మనం ఏదో ఒక క్యారెక్టర్లో ఉంటాం అన్నమాట. ఒక క్యారెక్టర్లో మంచి ఉండొచ్చు, ఇంకో వ్యక్తి యొక్క దృష్టిలో చెడు అయి ఉండొచ్చు, లేదా ఇంకో వ్యక్తి దృష్టిలో ఇంకేదో అయి ఉండొచ్చు. ఎవరి యొక్క మైండ్ సెట్ ఆటోమేటిక్గా అలా క్రియేట్ చేసుకుంటూ ఉంటుంది అన్నమాట. ఇది ఒక మానవుని యొక్క సహజమైన లక్షణం. ఇంకా కామెంట్ చేయడం ఏదైతే ఉంటుందో, కామెంట్ చేయడం వ్యక్తిగతంగా ఇప్పుడు నేనే ఉన్నాను, ఎవరిని చూసి ఏదో అంటాను, వాడు ఇంకెవరిని చూసి ఏదో అంటాడు. ఇలా ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఇలా కామెంట్లు చేయడం అనేది అత్యంత సహజమైనటువంటి లక్షణం అన్నమాట. అర్థమవుతుందా? ఇలాంటి వ్యక్తుల యొక్క కామెంట్స్ని నువ్వు పట్టుకొని దాని గురించి నువ్వు ఆలోచించుకొని మెంటల్ హెల్త్ ఖరాబ్ చేసుకోకు. అర్థమైందా? ఒక వ్యక్తిని మీద ఏదో చెడుగా అభిప్రాయాలు తెలియజేస్తున్నారు అని చెప్పేసి దానికోసం నువ్వు ఆలోచించుకొని దాన్ని ఎలాగైనా మార్చేయాలని చెప్పేసి నువ్వు ఎంత ప్రయత్నం చేసినా అది ఎప్పటికీ జరగని పని. ఎందుకంటే కామెంట్ చేయడం, అభిప్రాయాలు తెలియజేయడం అనేది మానవుని యొక్క సహజమైన లక్షణం. దాన్ని నువ్వేం చేయలేవు ఎప్పటికీ, అది ఎప్పుడూ ఎల్లకాలం ఉంటూనే ఉంటుంది. సో ఇలాంటి ఎవరో ఏదో అనుకుంటారు తప్పుగా, ఇవన్నీ ఎప్పుడు మనకి అనవసరం విషయం. ఇవన్నీ ఎప్పుడు కూడా నువ్వు కేర్ చేయకూడదు. ఓకేనా? ఎలా నచ్చితే నువ్వు అలా ఉండు, నీకు ఏది నచ్చితే అదే చేయి, అదే మంచి. ఎవరి కోసం ఆలోచించుకో, ఎవరి కోసం జీవించుకో, నీకు నచ్చేటట్టు నువ్వు చేసుకుంటూ పో, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు లైఫ్లో, అంతే. ఎవడు ఏమనుకున్నా పట్టించుకో. అర్థమైందా? ఈ కామెంట్స్ అనేవి జస్ట్ వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమే, వాళ్ళు వాటి గురించి అనవసరం, నువ్వు అంతం చేయలేవు. ఇప్పుడు ఎందుకు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు, గొప్ప గొప్ప మనం గొప్పగా అంటే సమాజం మనం గొప్పగా చూసేటువంటి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద జనాలు ఇష్టానుసారంగా కామెంట్లు చేస్తుంటారు, ఎన్నెన్నో బూతులు తిడుతుంటారు. అదే ఎన్నో కోట్లు సంపాదించే వ్యక్తులు ఉంటారు. ఒకసారి వాళ్ళకి కిందకి వెళ్ళి సోషల్ మీడియాలో కామెంట్స్ చూడండి, ఎంత దారుణంగా ఉంటాయో. అటువంటి సమాజమే ఉన్నతంగా భావించేటువంటి వాళ్ళ కింద కామెంట్స్ అంత దారుణంగా ఉంటాయి. ఇక నువ్వు నేను ఎంత. కాబట్టి కామెంట్స్ అనేవి వెరీ కామన్, అది మానవుని యొక్క సహజ లక్షణం అన్నమాట. సో వాటి కోసం నువ్వు ఇది చేయడం అనేది వేస్ట్ ఆఫ్ టైం. సగం టైం ఎక్కడ వేస్ట్ అవుతుందంటే ఆడేమనుకుంటాడు ఈడేమనుకుంటున్నాడు అనే దగ్గరే టైం వేస్ట్ అయిపోతుంది, లైఫ్ మొత్తం కూడా అక్కడే గడిచిపోతుంది. సో ఎవడేమనుకుంటున్నాడో నీకు సంబంధం లేదు, కేర్ చేయడం మానే. నీకు ఎలా నచ్చుతుందో నువ్వు అలానే ఉండు, నీకేది నచ్చుతుందో నువ్వు అదే చెయ్యి. వాడి కోసం ఎప్పుడూ ఆలోచించుకో. నీ జీవితం నీది, నీ జీవితం నీది, అంతవరకే. థర్డ్ పార్టీని ఇన్వాల్వ్మెంట్ చేయొద్దు, ఓకేనా? ఎవడి కోసం థింక్ చేయకు, ఓకే? నచ్చేదే చెయ్యి, హ్యాపీగా ఉండు, అర్థమైందా? అది అత్యంత కామన్ కామెంట్ చేయడం. ఎవడో ఒకడు ఏదో అంటూనే ఉంటాడు, అది కామన్, అది సహజ లక్షణం, అది మారదు ఎప్పటికీ. సో వాటిని ఇగ్నోరింగ్ చేసి ఫ్రీగా ఉండు, ఫ్రీడమ్గా ఉండు, నచ్చేది నచ్చినట్టు చేసుకుంటూ పో, అర్థమైందా?
కుటుంబం, బంధువులు, ఫ్రెండ్స్, తొక్క తోటకూర ఇవన్నీ వదిలేయి. ఎవడేమనుకుంటున్నాడో పట్టించుకోవడం మానేయ్. దానివల్ల నీకు ఎలాంటి యూస్ అనేది లేదు, పైసా కూడా యూస్ లేదు. ఓకే, వాడెవ్వడి వల్ల నీకు ఎలాంటి ఉపయోగం లేదు. వాళ్ళు నీ జీవితాన్ని బాగు చేయరు, అర్థమైందా? వాళ్ళకి అది ఒక టైం పాస్ అన్నమాట, నీతో ఆడుకోవడం, అర్థమవుతుందా? టైం పాస్, ఎంటర్టైన్మెంట్, కబుర్లు చెప్పుకోవడానికి పనికి వస్తుంది వాళ్ళకి. అది నీ లైఫ్ని బాగు చేయదు. కాబట్టి నీ లైఫ్ నీదే, నీకు నచ్చినట్టు ఉండు. అందరూ fraud, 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 100% fraud. ఎవరిని చేయదు. ప్రతి ఒక్క నా కొడుకు కూడా ఫ్రాడే. ఓకే, ప్రతి ఒక్కరికి కావాల్సింది కూడా ఎంటర్టైన్మెంటే. అది నీ జీవితంతో ఆడుకుంటారు అన్నమాట ఇండైరెక్ట్గా బ్యాక్గ్రౌండ్లో. ఇలాంటి సొల్లు నా కొడుకుల కోసం థింక్ చేయడం మానేసి నీకు నచ్చినట్టు నువ్వు జీవించే లైఫ్ని. ఎవడి కోసం ఆలోచించుకు, ఎవడేమనుకున్నా మనకు సంబంధం లేదు. ఓకేనా? అది నచ్చినట్టు జీవించడంలోనే నిజమైనటువంటి ఆనందం ఉంది. ఓకేనా? సో ఎవరి కోసం ఆలోచించుకు, ఇంతటితో మానేయ్. Okay, bye.